Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక పాట పాడుకుందాం. నాదు శత్రువులను పడద్రోయువాడవు నీవే, ఆ నాదు శత్రువులను పడద్రోయువాడవు నీవే, మహాసమర్థుండవు, నా రక్షణ శృంగము నీవే, ఆ మహా సమర్థుండవు, నా రక్షణ శృంగము నీవే, ప్రభువా నిన్ను నే కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును, ఆ అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును, ప్రభువా నిన్ను నే కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం పదహారవ వచనం. యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. ప్రభునందు ప్రియ దైవజనమ, ఈ యొక్క వాక్యము దేవుడు వేకువజామున మనకిచ్చినందుకై దేవునికి వందనాలు. ఈ వాక్యము ఇశ్రాయేల్ ప్రజల కొరకు సమూయేలు ప్రవక్త ద్వారా తెలియజేయబడినటువంటి మాటలు. ఇశ్రాయేల్ ప్రజలకు ఒక దురాలోచన కలిగింది. అదేమంటే, సమూయేలు ప్రవక్త ద్వారా నడిపింపబడకుండా చుట్టూ ఉన్నటువంటి రాజులను చూసి మాకు కూడా ఇలాంటి రాజు కావాలని, మేము రాజు చేత పరిపాలింపబడతామని వారు సమూయేలుకు చెప్పగా, సమూయేలు చాలాసార్లు వారిని నివారించి, రాచరిక పరిపాలన మంచిది కాదు, దేవుని యొక్క బిడ్డల పరిపాలనే మీకు యోగ్యమైనది అని ఎంత నచ్చజెప్పినా వినకపోవడం ద్వారా మరి సమూయేలు ప్రవక్త ఒక సూచక క్రియ వారి మధ్యలో దేవుని ఉగ్రతను చూపించాలని అనుకొని ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థనలో యెహోవా జరిగించి ఈ గొప్ప కార్యాన్ని మీరు కనిపెట్టి చూడండి, దేవుని శక్తి ఎంత గొప్పగా ఉంటుందో అని చెప్పి ఆయన ప్రార్థన చేయగా ఆ దినమున ఉరుములను వర్షమును దేవుడు పంపగా జనులందరూ యెహోవాకు సమూయేలునకు బహుగా భయపడి సమూయేలుతో ఇట్లనిరి, అయ్యా మేము నేరం చేశాము, పాపం చేశాము, దయచేసి ఈ వర్షాన్ని, ఈ పిడుగులని, ఈ ఉరుముల నుంచి మమ్మల్ని రక్షింపుము అని వారు వేడుకుంటారు. వెంటనే తిరిగి మరి సమూయేలు ప్రవక్త ప్రార్థన చేయగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా నిమ్మలించడం జరుగుతుంది. ఒక సామాన్యమైనటువంటి మనిషి ఒక ప్రార్థన చేయగా ఆ ప్రార్థన దేవుడు విని ఆయన అద్భుతాన్ని చూపించినట్లుగా మనం సమూయేలు ప్రవక్త కాలంలో చూస్తాం. ఏలియా ప్రవక్త కాలంలో కూడా మనం చూస్తాం. ఏలియా ప్రవక్త మనలాంటి మనుషుడే అని యాకోబు భక్తుడు ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదని అక్కడ రాశాడు. తిరిగి అతను ప్రార్థన చేయగా మరి ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను అని యాకోబు భక్తుడు ఇక్కడ జ్ఞాపకం చేశాడు. ప్రియ దేవుని ప్రజలారా, ఆనాడు ఉన్నటువంటి దైవజనులు ఈనాడు ఉన్నారు. ఎప్పుడైతే మనము దేవుని యొక్క మరి చిత్తానికి మీరి మనం ఈ లోకంలో ప్రవేశ ప్రవర్తిస్తామో దేవుని యొక్క కోపం మనం కళ్ళారా చూస్తూ ఉంటాం. ఆనాడు ఈ మధ్య కాలంలో లాస్ ఏంజల్స్లో జరిగిన సంఘటన మనం గమనించినట్లయితే దేవుని లేని సిటీగా వారు డిక్లేర్ చేసుకున్న మరు క్షణమే దేవుని ఉగ్రతను వారు చవి చూశారు. ప్రియ దేవుని ప్రజలారా, మనం కూడా దేవుని చిత్తానికి లోబడి ఈ లోకంలో జీవించాలి. దేవుని చిత్తానికి మనము తల ఒగ్గి ప్రయాణం చేయాలి. దేవుని చిత్తమే మన జీవితంలో నెరవేరేటట్లుగా చూడాలి. మన చిత్తాన్ని ముందు పెట్టి అది సాగించుకోవాలా సాధించుకోవాలని ప్రయత్నం చేస్తే మనకు అన్నీ కూడా కష్టాలే ఉంటాయి, అన్ని ఇరుకులు ఇబ్బందులే ఉంటాయి, అన్ని నష్టాలే ఉంటాయి, అవమానాలు నిందలే ఉంటాయి. ప్రియా దేవుని ప్రజలారా, ఈ వేకోజామున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క వాక్య సందేశం ఏంటంటే, మనం దేవుని చేత నడిపింపబడాలి, దేవుని వాక్యము ద్వారా నడిపింపబడాలి. వాక్య రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క దేవుని యొక్క వాగ్దానాలను మనం నమ్మాలి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఆయన వాగ్దానాలను ఇచ్చి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కనుక మనం భయపడకుండా దేవుని వాగ్దానాల చేత పట్టుకొని దేవుని యొక్క చిత్తాన్ని ఎదురు చూస్తూ మనం సాగిపోవాలి తప్ప మన స్వంతాన్ని మన స్వచిత్తాన్ని ముందుకు పెట్టుకొని నడవరాదని ఈ వేకోజామున దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అట్లు దేవుని వాక్యానికి లోబడి దేవుని యొక్క మాటలకు విధేయులమై ఈ లోకంలో సాగిపోవడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. నీవు మా జీవితంలో మరి ఒక సుదినాన్ని ఇచ్చినందుకు వందనాలు. ఈ దినమంతా మమ్మల్ని కాపాడండి, నీ వాక్యం ద్వారా మమ్మల్ని నడిపించండి. మా చిత్తాన్ని పక్కకు పెట్టి నీ చిత్తాన్ని కోరుకుంటున్నాం. నీ చిత్త ప్రకారం ఈ లోకంలో మమ్మల్ని జీవింపజేయమని ప్రభువా, నీ మహిమను మా మధ్యలో చూపించి నీవు మహిమ పొందుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.